అందరికీ నమస్కారం అండి. నేను మీ పంతులు గారి అబ్బాయి. ఏంటి ఇదంతా వంటలు గింటలు అని చూస్తున్నారా? ఏం లేదండి, నిన్న మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో, అంటే మా బావ వాళ్ళ ఇంట్లో అని అర్థం, మా బావ వాళ్ళ ఇంట్లో గెట్ టుగెదర్ జరిగిందండి. గెట్ టుగెదర్ అంటే మీరు మళ్ళీ ఫిఫ్త్ క్లాసో 10th క్లాసో థర్డ్ క్లాసో అనుకున్నారు. కాదు కాదు, మా అక్క వాళ్ళ వదినోళ్ళు, అంటే మా బావ వాళ్ళ అక్క వాళ్ళు అన్నమాట. వాళ్ళు వాళ్ళ పిల్లలందరూ వచ్చి ఒక చోట గెట్ టుగెదర్ అవుతాం. ఈలోపు ఎవరెవరికి ఏమొచ్చి తయారు చేయండి అంటే మా అల్లుడు గారు పైకి లేచి బిర్యానీ వచ్చని చెప్పి బిర్యానీ చేయడం స్టార్ట్ చేశాడు. మా వదిన గారేమో బాగా నూరిన మసాలా కూరని వంకాయల్లో కుక్కి కుక్కి వాటిని కర్రీ చేసింది. ఈలోపు చూస్తే బిర్యానీ మొత్తం పొగలొచ్చి పొగలొచ్చి బాగా బాగుంది. దాన్ని చూడండి ఎలా కలుపుతున్నాడు మా వాడు, పలుకులు పలుకులుగా చాలా బాగుంది అది. ఈలోపు నాకు ఖాళీగా ఉండటం ఇష్టం లేక మా బావ వాళ్ళు మిక్చర్ పొట్లాలు తీసుకొస్తే తిన్నాను. అదిగోండి ఇంక అన్నానికి కూర్చున్నాం. అందరి ప్లేట్లు ఖాళీగానే ఉన్నాయి, కూర వేసుకొని అందరం పెట్టుకొని తింటున్నాం. Okay bye.